మా తాతల కాలంగా స్థానిక మంగళం హరిజనవాడ గ్రామ కంటకం సర్వే నెంబర్ పదహైదు బార్ ఇరవై రెండులో ఆరు సెంట్ల భూమిలో రేకుల ఇంటి స్థలాన్ని కోడూరుకు చెందిన గిరిధర్ రెడ్డి జేసీబీతో ఇంటిని కూల్చేసి స్థలాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారని మంగళం గ్రామంలో ఉన్న దళిత కుటుంబ సభ్యులు గుర్రమ్మ, నారాయ, చిన్నమ్మ, కోకిల, వినోద్ కుమార్లు ఆరోపించారు. Tirupati press club లో ఆదివారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడారు.
ఎస్ఓ ఆఫీస్ కాడికి పోయినాను. ఆ S O office sir D F C sir కాడికి పంపించినారు. మళ్ళీ చిత్తానూరుకు పోనంటే అక్కడికే పంపించినారండి. ఎక్కడ ఎన్ని మాటలు తిరిగినా నాకు సమాధానం చెప్పట్లేదు. నా ఇల్లు అంతా కొట్టేసినారు. నా నన్ను లేని చూసి సామాన్లన్నీ బజ్జి బజ్జి చేసినారు జేసీబీతో. మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం పెద్దలతో. నాయకుల పేర్లు చెప్పి మమ్మల్ని అన్యాయం కొట్టేసి మా కడుపుల మీద కొడుతున్నారు.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే పేరు వాడు దౌర్జన్యంగా మా పిల్లల్ని మమ్మల్ని కొట్టి ఏమి మీరు ఇట్లా చేస్తూ ఉన్నారని అడిగితే మాకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే పంపించినాడు, మేము చేస్తూ ఉన్నామని. ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే అని చెప్పినారు వాళ్ళు.
నా నాని నాని
ఎమ్మెల్యే పేరు నాని అనే మమ్మల్ని నాని అనే పంపించాడు, మిమ్మల్ని ఫస్ట్ ఇక్కడ నుంచి ఖాళీ చేయమని చెప్పినారు, మీరు ఇక్కడ నుంచి బయట వెళ్తారా మమ్మల్ని కొట్టమంటారా అని బెదిరిస్తా ఉన్నారు. అడిగితే దౌర్జన్యంగా మా ఎత్తని నన్ను మా పిల్లలకు అన్నం ఎట్ట వండి పెట్టాలంటే ఏం పోయేసి రోడ్లో కూర్చోండి అని ఏవేవో మాట్లాడినారు. police స్టేషన్కి పోతే మీ అబ్బదా police స్టేషను అని అని సిఐ మాట్లాడినారు. మేము చెప్పింది వినకుండానే ఏం జరి ఏం జరిగిందని అని అడగలేదు. సార్ మేము రోడ్డు పాలు చిన్న పిల్లకాయలు పెట్టుకున్నాను, స్కూల్కి పంపించినాను, మేము ఏడుండాలి ఎట్లా సార్ అంటే వాళ్ళు కుర్చీలు వేసి మాట్లాడుతున్నారు, మేము ఒక గంట నిలబడుకున్నా మీరు ఫస్ట్ బయట పోండి అనేసి అన్నారు సార్ వాళ్ళు. police స్టేషన్కి వెళ్తే ఆ మాట అన్నాడు సారు.
పోయినా సార్. సార్
మమ్మల్ని అది కొట్టేసిన మా ఆ రోజు సాయంత్రమే పోతే ఇరవై ఇరవై నాలుగో తేదీ పోయినామంటే ఇరవై ఆరో
ఇరవై ఇరవై నాలుగో తేదీ సార్, ఇరవై నాలుగో తేదీ పొద్దున్నే ఏడు గంటలకు కొట్టేస్తున్నారు సార్. ఏడు గంటలకు కొట్టేస్తే పది గంటలకు వెళ్ళాం.
ఆడవాళ్ళు వచ్చి దౌర్జన్యంగా నిర్మల అనే అమ్మాయి రౌడీ షీటర్లను తోడుకొని వచ్చి ఫస్ట్ ఖాళీ చేస్తే మళ్ళీ ఏదైనా మాట్లాడతాను మీతో, మమ్మల్ని అయితే ఎమ్మెల్యే తరఫునే వచ్చినాం మేము, మీకు ఎవరు ఎవరు ఉంటే నీకు దిక్కున్నే చోట పోయి చెప్పుకోండి, మీకు మళ్ళీ మళ్ళీ మేము సమాధానం చెప్తాము అనేసి అని ఆ అమ్మాయి ఎట్లా అంటే అట్లా మాట్లాడింది.
ఫోన్ మాట్లాడు, ఫోన్ హైలైట్ మాట్లాడు, హైలైట్ మాట్లాడు, ఏమంటుంది
దిక్కుండేదేమి police స్టేషన్ అక్కడికి పోయినాం, మాకు న్యాయం జరగలేదు. ఎన్ని మాటలు తిరిగినాము, సాయంత్రం దాకా కూర్చొని పెడతారు, మళ్ళీ సాయంత్రం దాకా వస్తారు, మళ్ళీ సాయంత్రం రమ్మంటారు, సాయంత్రం సాయంత్రం జరిపింది పది రోజులు జరిపినారు police స్టేషనే. మళ్ళీ లాస్ట్కి మేము ఆడికి పోతే కత్తితో పొడి చేయండి, మళ్ళీ ఏదైనా మాట్లాడితే నేను మాట్లాడతాను, నేను చూసుకుంటాను, ఖాళీ చేయించేయండి, వస్తే పొడి చేయండి.
వినకపోతే ఖాళీ చేయి ఏం చేయమన్నారు సార్. గ్రామ కంటానికైతే ఏ పేపర్లు లేవు సార్.
ఇది మా పిల్లలకి అన్నం ఎలా వండి పెట్టాలి, ఏం చేయాలా, స్కూల్కి వెళ్ళినారు, మాకు సా సామాన్లు కూడా లేదు, బియ్యము అన్నేసానంటే అలా మాట్లాడినారు.
వాళ్ళకి మాత్రం పేపర్లు ఎట్టిచ్చినారు అని మాకైతే అని లేదు సార్. అప్పుడు దీపాలు పెట్టుకుంటున్నారు. ఉన్నాయి సార్. గ్రామ కంటానికి ఎటు
చేసుకునేది మాత్రం వాస్తవం. అన్ని దగ్గర తిరిగేసిన సార్, ఓపిక లేదు నాకు. అన్ని నాశనాల కాడకు పోయేసి వచ్చినా ఎవరు నాకు న్యాయం చేయలేదు. మీరు కూడా చేయకపోతే నేను మాత్రం అందరి పేర్లు రాసి మాత్రం ఏదో ఒకటి చేసుకుంటాను.